హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. నేను ఆస్ట్రేలియా కంట్రీ మెల్బోర్న్ సిటీలో ఉంటాను. ఈ వీడియోలో వచ్చేసి ఆస్ట్రేలియా వస్తే లైఫ్ సెటిల్ అయిపోతుందా అనే విషయం మీద అయితే మాట్లాడుకుందాము. నాకు తెలిసి చాలామంది సబ్స్క్రైబర్స్ అయితే ఈ క్వశ్చన్ అడిగారు నన్ను. నేను ఇంతకుముందు రెగ్యులర్ వీడియోస్ చేసేటప్పుడు ఈ మధ్య కూడా ఇద్దరు ముగ్గురు అయితే ఈ క్వశ్చన్ అడిగారు. అండ్ మన ఇండియాలో ఈ ఇంజనీరింగ్ అయిపోగానే లేకపోతే బ్యాచిలర్స్ అయిపోగానే అదొక దాన్ని ఏమంటారు, ఒక స్పెక్యులేషన్ ఉంటుందన్నమాట. ఫారిన్ వెళ్తే లైఫ్ సెటిల్ అయిపోతుందని. అంటే నేను ఇంజనీరింగ్ చేసే టైంలో కూడా అలానే ఉండేది, నాకు తెలియదు అప్పుడు. సో ఈ వీడియో మెయిన్ టార్గెట్ వచ్చేసి బ్యాచిలర్స్ ఎవరైతే ఫైనల్ ఇయర్లో ఉన్నారో లేకపోతే అయిపోయింది, 2-3 ఇయర్స్ బ్యాక్ అయిపోయింది, గ్యాప్ ఉంది. సో వీళ్ళనైతే టార్గెట్ చేసి అయితే ఈ వీడియో చేస్తున్నాను. సో ఈ క్వశ్చన్ అడిగేది మోస్ట్లీ వాళ్ళు అయి ఉంటారు కాబట్టి వాళ్ళు టార్గెట్గా ఈ వీడియో చేస్తున్నాను. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను నేను. ఇక్కడ నేను ఆల్మోస్ట్ 4 ఇయర్స్ నుంచి ఉంటున్నాను. నాకు తెలిసినవి అండ్ నేను చూసినవి, నా ఫ్రెండ్స్ ఎక్స్పీరియన్స్ చేసినవి, నేను ఏమనుకుని ఇక్కడికి వచ్చాను, ఎలాంటి విషయాలు అయితే చాలా మాట్లాడతాము. అండ్ నిజంగా లైఫ్ సెటిల్ అవుతుందా అనేది మీకు చివరికి ఒక కంక్లూజన్ వస్తుంది అనమాట ఈ వీడియోలో. చివరి వరకు చూడండి అందుకే. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో మన ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్లో కానీ లేకపోతే ఇంజనీరింగ్ అయిపోయిన 1 ఇయర్, 2 ఇయర్స్, 3 ఇయర్స్ చాలామంది మన ఫ్రెండ్స్ లేకపోతే తెలిసిన వాళ్ళు లేకపోతే సీనియర్స్ చెప్పేది ఏంటంటే, మనం ఫారిన్ వెళ్ళిపో, ఇంకా ఎలాగో నీకు జాబ్ రాలేదు కదా, లైఫ్ ఇంకా సెటిల్ అయిపోతుంది అక్కడికి వెళ్తే ఎట్లా అయినా సరే అని అందరూ ఇచ్చే సజెషన్ అనమాట ఇది. ఉత్తగా అంటే సలహా, ఉచిత సలహా అంటారు కదా, అదే అనమాట ఇది. ఇచ్చేస్తూ ఉంటారు సలహా. బట్ సారీ, నిజంగా సెటిల్ అవుతుందా అంటే యాక్చువల్గా ఇక్కడికి వస్తే లైఫ్ స్టార్ట్ అవుతుంది అన్ని విధాలుగా, చాలా విధాలుగా. ఫర్ ఎగ్జాంపుల్ మీరు మాస్టర్స్ చేయడానికి వచ్చిండ్రు అనుకోండి, సో మళ్ళీ చదువు స్టార్ట్ చేయాలి, అసైన్మెంట్స్. అండ్ ఇండియాలో ఇంజనీరింగ్ చేసినంత ఈజీ ఇక్కడ మాస్టర్స్ చేయలేము. అసైన్మెంట్స్ ఉంటాయి, వాటికి ఇంకా కాపీ పేస్ట్ చేయలేము, డెఫినెట్గా ఓన్ చేసుకోవాలి, పార్ట్ టైం చేసుకోవాలి. అండ్ ఇంకా యూనివర్సిటీ ఫీజు ఒకటి ఉంటుంది మన నెత్తి మీద, లక్షలు లక్షలు, అది క్లియర్ చేసుకోవాలి. అఫ్కోర్స్ మనం super elite class, rich class అయితే మనం ఎందుకు ఆలోచిస్తాం అసలు ఫారిన్ కంట్రీ వెళ్ళాలని, ఇండియాలోనే ఏదో ఒక బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలని ఆలోచిస్తాం కదా. సో ఇంకా మనకి నెత్తి మీద ఒక లక్షల లక్షల అప్పు ఉంటుంది, అఫ్కోర్స్ బ్యాంక్ నుంచే. అండ్ మన ఇంటి డాక్యుమెంట్స్, పొలం డాక్యుమెంట్స్, లేకపోతే పేరెంట్స్ ఏదో ఒక లోన్ తీసుకుని అయితే పంపిస్తారు మనని, అదొక ప్రెషర్ ఉంటుంది. లైఫు అసలు అన్నీ ఒకేసారి మీద పడతాయి ఇక్కడికి వచ్చిన తర్వాత. చాలా చాలా టఫ్గా అనిపిస్తుంది. And at the same time ఇక్కడ రాగానే మనకి లోన్లీనెస్ స్ట్రాంగ్ హిట్ అవుతుంది. నేను చాలా వీడియోస్లో చెప్పాను అండ్ స్పెషల్గా దాని గురించి వీడియో చేశాను. I think 3-4 days back. మీరు ఎవరైతే రావాలనుకున్నారో ఆ వీడియో ఖచ్చితంగా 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 చెక్ చేయండి. ఈ ఏజ్లో ఉన్నోళ్ళు 23, 24, 25 ఆ ఏజ్లో ఉన్నోళ్ళు ఖచ్చితంగా చెక్ చేయండి. చాలా హార్డ్ అనమాట అది, దాన్ని డీల్ చేయడం, అందుకే చెప్తున్నాను. సో మన వీడియోలోకి వస్తే ఇన్ని విషయాలు మన లైఫ్‌లో తిరుగుతా ఉంటాయి. అట్ the same time మనం ఇక్కడ లైఫ్ లీడ్ చేయాలంటే day to day activities, morning లేయటము, food prepare చేసుకోవటము, ఇంకా ప్యాక్ చేసుకోవటము, ఇవన్నీ ఉంటాయి వీటితో పాటు. లైఫ్ అయితే డెఫినెట్‌లీ న్యూ లైఫ్ అయితే స్టార్ట్ అయితది. మీకు సేమ్ బిజీ లైఫ్ ఇండియాలో ఉంటే పర్లేదు. కానీ మన ఇండియాలో సేమ్ బిజీ లైఫ్ ఎవరికీ ఉండదు. 99.9% జనాలకైతే ఈ బిజీ లైఫ్ ఉండదు ఇండియాలో. మనం కాలేజ్‌కెళ్తాం, వస్తాం. చాలా టైం ఉంటది. ఫ్రెండ్స్‌తోని హ్యాంగ్ ఔట్ అయితాం. పార్టీస్‌కెళ్తాం. బావుంటది. బట్ ఇక్కడికొస్తే ఈ ఓవర్‌వెల్మింగ్ అనమాట. చాలా చాలా విషయాలు జరుగుతా ఉంటాయి లైఫ్‌లో. మనం దేని మీద ఫోకస్ చేయాలో అర్థం కాదు. ఒకదాని మీద ఫోకస్ చేస్తే ఒకటి పోతది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు పాఠం మీద ఫోకస్ చేస్తే గ్రేడ్స్ తగ్గుతాయి. గ్రేడ్స్ మీద ఫోకస్ చేస్తే మనం డబ్బులు సంపాదించలేము. యూనివర్సిటీ ఫీజ్ క్లియర్ చేసుకోలేము. సో, ఇలా ఫైన్ ట్యూన్ బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళాలి ఇక్కడ లైఫ్‌లో. ఇది చాలామంది మిస్ అయితారు. అంటే లైక్ ఎలా అంటే మీకు ప్రాక్టికల్‌గా తెలీదు ఇక్కడ సిట్యుయేషన్ ఎలా ఉంటదో. అండ్ అడ్వైస్ ఇచ్చే వాళ్ళకి కూడా ఇంత లోతుగా వెళ్ళి మీకు చెప్పరు డీటెయిల్స్. సో, ఇది అయితే ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకోండి. ఇది చాలా ప్రాక్టికల్ విషయము. ఇక్కడికొస్తే మైండ్ అయితే ప్రిపేర్ చేసుకోండి. <clears throat> Mind అయితే ప్రిపేర్ చేసుకొని రండి. నేను రావద్దని చెప్పట్లేదు. బట్ ఇవన్నీ ఉంటాయి ఇక్కడ లైఫ్‌లో. సో, నేను అక్కడికి వెళ్తున్నాను. ఇవి నాకు ఉంటాయి. నాకు తెలుసు అని మీరు మైండ్ ప్రిపేర్ చేసుకొని వస్తే ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మీరు పెద్ద సర్ప్రైజ్ ఏం ఫీల్ అవ్వరు. సో, ఇది నేను ముందే అనుకుంది కదా! కొత్తగా ఏమైందని ఏదో మీమ్ ఉంటది కదా! <laughs> అట్లా ఉంటదనమాట. సో, అది సెకండ్ వచ్చేసి సరే ఇంకా యూని అయిపోయింది. తర్వాతైనా లైఫ్ సెటిల్ అయితదా అంటే అలా కాదు ఫ్రెండ్స్. యాక్చువల్‌గా మనకి ప్రాబ్లమ్ ఏంటంటే బ్యాచిలర్స్‌లో ఈ కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ, లేకపోతే పీపుల్ మేనేజ్మెంట్ స్కిల్స్ కానీ, టెక్నికల్ స్కిల్స్ కానీ, సాఫ్ట్ స్కిల్స్ కానీ నేర్పించరు కాలేజీలో. అంటే మనం ఫర్ ఎగ్జాంపుల్ నేను ఎలక్ట్రికల్ ఇంజినీరింగ్ చేశాను. సో, నేను నిజంగా ఒక మోటార్ డిజైన్ చేయగలనా అంటే ప్రాక్టికల్‌గా బ్యాచిలర్ అయిపోయిన తర్వాత చేయలేను డెఫినెట్‌లీ. సో, <laughs> అలానే కంప్యూటర్ సైన్స్ ఇంజినీర్. అతను ఒక ప్రోగ్రామ్ రాసి ఒక ఆపరేటింగ్ సిస్టమ్ డిజైన్ చేయగలడా? లేకపోతే ఒక అప్లికేషన్ డిజైన్ చేయగలడా? లేకపోతే బ్యాక్ ఎండ్, ఫ్రంట్ ఎండ్ ఇలాంటి ఏమైనా ఏపీఐస్ డిజైన్ చేయగలరా అంటే చేయలేరు. సో, ఆ ప్రాక్టికల్ నాలెడ్జ్ అనేది ఉండదు. అండ్ మనం ఎవరితోని అంత ఈజీగా కమ్యూనికేట్ అవ్వలేము. అండ్ ఈ గ్రూప్ డిస్కషన్స్ గానీ, లేకపోతే ఇంకా పబ్లిక్ స్పీకింగ్ గానీ, లేకపోతే మనకి ఈవెన్ క్వెషన్ అడగటం కూడా రాదనమాట. ఇవన్నీ సాఫ్ట్ స్కిల్స్ ఎవరు నేర్పించరు మనకి. నేను చాలామందిని చూశాను. అండ్ నాకు కూడా క్వెషన్స్ ఎలా అడగాలో తెలీదు. ఈవెన్ ఆఫీస్‌లో కూడా లేకపోతే ఇంకా ఫ్రెండ్స్‌ని గానీ, లేకపోతే ఇలాంటి క్వెషన్స్ అడగటము, ఇలాంటి చిన్న చిన్న విషయాలు బ్యాచిలర్స్ తర్వాత మనకి ఆ స్కిల్స్ ఉండవు. సో, ఆ స్కిల్స్ మీద ఫోకస్ చేయాలి. అవన్నీ నేర్చుకోవాలి మనం. ఆన్ టాప్ ఆఫ్ టెక్నికల్ మీరు ఏదైతే డొమైన్‌లో ఉన్నారో ఆ డొమైన్‌లో నాలెడ్జ్‌తో పాటు ఇవి కూడా నేర్చుకుంటా ఉండాలి. So, learning is continuous process. ఇక్కడైతే ఇంకా అది ఘోరంగా ఉంటది అన్ని విషయాల్లో. ఈవెన్ కుకింగ్ కూడా నేర్చుకోవాలి మీరు. <laughs> సో, అది నేను చెప్తాను. ఇది ఈ మా <clears throat> మాస్టర్స్ అయిపోయిన తర్వాత మనం చేసే పని ఇది. అండ్ ఇంకొకటి, మాస్టర్స్ అయిపోయిన తర్వాత మనం ఖాళీగా ఉండలేము. డెఫినెట్‌లీ క్యాజువల్ జాబ్స్‌లో జాయిన్ అవ్వాలి. And at the same time నేను ఇందాక చెప్పినట్లు ఈ స్కిల్స్ అన్ని డెవలప్ చేసుకుంటూ మనం ప్రొఫెషనల్ జాబ్ ఎలా చేయాలనేది చేసుకోవాలి. ఎందుకంటే ప్రొఫెషనల్ జాబ్ చేస్తేనే మనం ఏవైతే కోర్స్ చేసామో దాని మీద మనం పీఆర్ అప్లై చేయడానికి ఉంటది. ప్రొఫెషనల్ జాబ్ చేస్తేనే పాయింట్స్ యాడ్ అయితాయి. సో, అది. <chuckles> సో, ప్రొఫెషనల్ జాబ్ కోసమే మనం కంటిన్యూయస్‌గా ట్రై చేస్తూనే ఉండాలి. అండ్ సెకండ్ వచ్చేసి లెర్నింగ్ ప్రాసెస్‌లో మనకి నెట్వర్కింగ్ చేసుకోవాలి ఇక్కడ. అంటే మన ప్రొఫెసర్స్ గాని, లేకపోతే సీనియర్స్ కానీ, లేకపోతే ఇండస్ట్రీ ఎక్స్‌పర్ట్స్ కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఫాలో అయ్యి ఈ ప్రొఫెషనల్ నెట్వర్కింగ్ చాలా చాలా బిల్డ్ చేసుకోవాలి. నెట్వర్క్ is the king ఇక్కడైతే. And strong reference. So, ఇవి మనం ఏర్పాటు చేసుకుంటా ఉండాలి. అండ్ ఇవి మనం ఏర్పాటు చేసుకున్న తర్వాత జాబ్ వచ్చింది. అప్పుడు లైఫ్ సెటిల్ అయితదా అంటే కాదు. <chuckles> నెక్స్ట్ వచ్చేసి పీఆర్. సో, ఈ టెన్షన్ మనకుంటదనమాట. మనం ఇంకా టీఆర్ మీదే ఉన్నాం, లేకపోతే post study work whatever it may be. ఆ వీసా మీదే ఉన్నాం. మనకి పీఆర్ రాలేదు ఇంకా. సో, అది కంటిన్యూయస్‌గా బ్యాక్ ఎండ్‌లో రన్ అవుతా ఉంటుంది. అండ్ ఇంకా అప్పులు ఇండియాలో. I mean అప్పులు in the sense loan. Education loan లేకపోతే మీ పేరెంట్స్ పెట్టిన లోన్. సో, ఇది బ్యాక్ ఎండ్‌లో రన్ అవుతా ఉంటది మన బ్రెయిన్‌లో. అండ్ దాని గురించి మళ్ళీ హార్డ్ వర్క్ చేయాలి. PR, chase and engineering masters అయిపోయిన తర్వాత ఒక 2 ఇయర్స్, 3 ఇయర్స్ తర్వాత పీఆర్‌లో ల్యాండ్ అయితాం. అప్పుడైనా లైఫ్ సెటిల్ అవుతదా అంటే కాదు. <chuckles> మళ్ళీ ఇంకా మ్యారేజు, ఇంకా ప్రాపర్టీసు, ఇంకా ఏదో ఒకటి కొనాలి కదా ఇక్కడ ఇల్లు. అలాంటియన్ని సెటిల్మెంట్స్ ఉంటాయి. On top of it, so, మనం ఇక్కడ మాస్టర్స్ వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ మనకింకా 6, 7 ఇయర్స్ ఏసుకోండి. 6, 7 ఇయర్స్ తర్వాత లైఫ్ సెటిల్ అయితది. అప్పుడు మీకు సిటిజన్‌షిప్ ఎప్పుడైతే వస్తదో అప్పుడు ఓకే. ఇంకా నేను సెటిల్డ్ ఇక్కడ అనే ఫీలింగ్ వస్తది. ఇవన్నీ నేను చెప్పినయి ఒక జర్నీ అనమాట. And on top of it మనం ఇక్కడ అడ్జస్టబిలిటీ, ఇంకా ఇక్కడ కల్చర్‌ని అడాప్ట్ చేసుకోవాలి. అండ్ నేను ఇందాక చెప్పినట్లు ఈ ప్రొఫెషనల్ గ్రోత్ ఎలా ఉంటదో అది కూడా చెక్ చేసుకోవాలి. చాలా విషయాల మీద ఫోకస్ చేస్తా ఉండి అట్ the same time మనకిక్కడ ఎవరు హెల్ప్ చేయరు. ఆఫ్‌కోర్స్ ఎవరు ఎక్కడ హెల్ప్ చేయరు. బట్ ఇక్కడ కనీసం ఫిజికల్‌గా వచ్చి కూడా మాట్లాడరు మనతోని. ఎట్లున్నావు ఏంటి అని. సో, అవన్నీ కూడా మనం మేనేజ్ చేసుకోవాలి. అండ్ లైఫ్ సెటిల్ అయిపోతది అనేది హాఫ్ వరకైతే నిజము. హాఫ్ వరకైతే అబద్ధము. మీరు ఈ మైండ్‌సెట్‌తోని, ఈ గేమ్ ప్లాన్‌తోనొస్తే మాత్రమే లైఫ్ సెటిల్ అయితది. కాదు లైఫ్ చాలా బావుంటదంట, ఎంజాయ్ చేయొచ్చు అంట, ఆ మైండ్‌సెట్‌తోని వస్తే మాత్రము ఖచ్చితంగా, ఖచ్చితంగా మీరైతే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. సెటిల్ అవ్వరు అని నేను చెప్పట్లేదు. టైం పడతది. మనం రైట్ టైమ్‌లో రైట్ థింగ్స్ మీద ఫోకస్ చేసి రైట్ డెసిషన్ తీసుకుంటేనే లైఫ్ ముందుకెళ్తది. లేకపోతే ముందుకెళ్ళదు. నేను <chuckles> ఫిల్సా ఏదో ఫిలాసఫీ వేలో చెప్పట్లేదు నేను. ఇక్కడున్న సిట్యుయేషన్స్ అలా ఉంటాయన్నమాట. సో, చాలామంది నా ఫ్రెండ్స్ మాస్టర్స్ కోసం వచ్చారు ఇక్కడికి. అండ్ చాలా ఎర్లీగా సెటిల్ అయ్యారు. కొంతమంది స్ట్రగుల్‌తోని సెటిల్ అయ్యారు. కొంతమంది చాలా చాలా లేట్‌గా సెటిల్ అయ్యారు. మళ్ళీ మాస్టర్స్ చేసి ఇలా కొన్ని కొన్ని చిన్న చిన్న మిస్టేక్స్ చేసి సెట్ అయ్యారనమాట. ఎందుకంటే ఇక్కడ లైఫ్ మనకి చాలా ఇస్తది. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఇండియాలో ఇల్లీగల్ ఉన్నాయని ఇక్కడ లీగల్ ఉంటాయి. For example betting apps, gambling ఇంకా రకరకాలవి ఉంటాయి. అబ్బాయిలకి కానీ, అమ్మాయిలకి కానీ. ఈ డైవర్షన్ అవ్వటానికి చాలా ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. సో, వాటన్నిటిని మనం ఇమ్యూన్ చేసుకొని, డాడ్జింగ్ చేసుకొని, డాడ్జింగ్ అంటే దాన్ని ఏమంటారు తెలుగులో? తెలీదు. డాడ్జింగ్ అంటే అవి తగలకుండా కాపాడుకోండి డాడ్జింగ్ అంటారు. సో, ఆ డాడ్జింగ్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి లైఫ్‌లో ఇక్కడ. అది చాలా చాలా కష్టము ప్రాక్టికల్‌గా. అండ్ అంటే మనము పుట్టి పెరిగిన వాతావరణం వేరక్కడ. అంటే culturally, socially not accepted things చాలా ఉంటాయి ఇండియాలో. ఇక్కడ అవన్నీ culturally accepted, socially accepted things చాలా ఉన్నాయి ఇక్కడ. సో, అవి మనం చెయ్యొచ్చు కదా అని టెంప్టింగ్ ఆ టెంపర్‌మెంట్ అనేది వస్తదనమాట. సో, అవి మనం కంట్రోల్ చేసుకొని లైఫ్‌లో ముందుకు తీసుకెళ్ళడం అనేది చాలా కష్టం. సెల్ఫ్ డిసిప్లిన్ అయితే చాలా చాలా అవసరం ఇక్కడ. అది మాత్రం number 1 tool self discipline and patience. ఖచ్చితంగా ఇక్కడికొస్తే 100% మనం పేషెన్స్‌తోని ఉండాలి. మనము ఎంత పేషెంట్‌గా ఉంటే లైఫ్‌లో అంత ఈజీగా, అంత ఫాస్ట్‌గా మనకు కావాల్సిన థింగ్స్ అయితే మన లైఫ్‌లో వస్తాయి. సో, ఇవైతే నేను నేర్చుకున్నాయి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది నాకు కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. నేనైతే ఈ వీడియో చాలా ఓపెన్ హార్ట్‌గా మాట్లాడైతే చేశాను. సో, నేను ఆస్ట్రేలియా గురించి అన్ని రకాల వీడియోస్ చేస్తాను. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అయితే చాలా రెగ్యులర్‌గా చేస్తాను. నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినా, హెల్ప్ చేసినా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తది. మీరు ఎవరైతే నా ఛానల్‌ని చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇలాంటి కంటెంట్ నేను రెగ్యులర్‌గా చేస్తూ ఉంటాను. Thank you so much for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతోనైతే మీ ముందుకు వస్తాను. Until then take care. Bye bye. See you. జై హింద్.